Welcome to Gyana Prasuna Astro channel. ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం లగ్నాధిపతి ఉన్న స్థానం లగ్నంగా పరిగణించవచ్చా అనే అంశం. జాతకంలో ఫలితాలు లెక్కించడానికి ఉన్న వివిధ పద్ధతుల్లో ఇది కూడా ఒక పద్ధతి. ఇది అన్ని వృత్తుల్లో కూడా ఉంటుంది. ఎలా అంటే ఒక లాయర్ కూడా సూక్ష్మంగా ఉన్న ఏదో ఒక పాయింట్ మూలంగా కేసును జయిస్తాడు. ఒక డాక్టర్ కూడా నార్మల్గా ఇచ్చే వైద్యం కాకుండా వేరే వేరే కాంబినేషన్స్తో వచ్చే మందుల ద్వారా వైద్యం చేసి సక్సెస్ సాధిస్తాడు. ఈ కొత్త కొత్త ప్రయత్నాలు అనేవి జ్యోతిష శాస్త్రానికి విధి నియమాలు కాదు. ఆ విధంగా చూసినప్పుడు మనం జన్మించినప్పుడు ఉన్న లగ్నానికి లగ్నాధిపతి అని ఒకరు ఉంటారు. ఈ లగ్నాధిపతి లగ్నం యొక్క గుణగణాలను దాటి కొన్ని పరిస్థితుల్లో లగ్నాధిపతి ఉన్న స్థానరీతిగా బహిర్గతమవుతాయి. లగ్నాధిపతి ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానాన్ని లగ్నంగా చేసుకొని దాని ద్వారా ఫలితాలను లెక్కించే పద్ధతి జ్యోతిష శాస్త్రంలో ఉంది. ఇది చాలామంది పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఫాలో అవుతున్నారు. ఉదాహరణకు మీరు కుంభలగ్నంలో జన్మించారు. లగ్నాధిపతి శని ధనుస్సులో ఉన్నారు అనుకోండి. ఈ ధనుస్సును లగ్నంగా చేసుకొని ఫలితాలు లెక్కించవచ్చు. చాలా కొద్ది జాతకాల్లో స్థానమిచ్చిన అధిపతి బలమైన స్థితిలో ఉంటే లగ్నాధిపతి అదే తన స్వంత స్థానంగా భావించి పనిచేస్తారు. ఒక జాతకంలో ఫలితాలను లెక్కించే అనేక పద్ధతుల్లో ఈ పద్ధతి కూడా ఒకటి. ఇందులో ఒక గ్రహం తానున్న స్థాన ఆధారంగా, తనతో కలిసి ఉన్న వీక్షించిన గ్రహాల ఆధారంగాను, తానున్న నక్షత్రాధిపతి ఆధారంగా తన ఆధిపత్య కారకత్వ పనులను చేస్తారు. ఈ విధి మారదు. అయితే ఆ గ్రహం ఉన్న స్థానాధిపతి బలాన్ని బట్టి కూడా ఫలితాలు నిర్ణయించబడతాయనేది ఒక సూక్ష్మ రహస్యం. అదేవిధంగా లగ్నాధిపతి ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాధిపతి బలాన్ని అనుసరించి అదే తన లగ్నంగా భావించి పనిచేసే స్వభావాన్ని కలిగి ఉంటాడు. ఇంకా మీకు అర్థమయ్యేట్లు చెప్పాలంటే ఒక మకర లగ్న జాతకం లగ్నాధిపతి శని భగవానుడు తులలో ఉచ్చం అనే స్థితిలో ఉండి స్థానమిచ్చిన అధిపతి శుక్రుడు మీనంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు అంటే ఇక్కడ మకర లగ్న ఫలితాల కంటే అదనంగా శనికి స్థానమిచ్చిన తుల యొక్క ఫలితాలు ఉంటాయి. అప్పుడు శని మహాదశలో తులా లగ్న రీతిగా ఫలితాలు అధికంగా ఉంటాయి. వీటినే ప్రత్యామ్నాయ మార్గాలు అంటారు. ఇది అన్ని గ్రహాలకు దశలకు అన్వయించవచ్చు. ఉదాహరణకు ఒక్కొక్క దశ జరుగుతున్నప్పుడు ఆ దశానాథుడు ఉన్న స్థానాన్ని ఆ స్థానాధిపతి బలాన్ని అనుసరించి ఫలితాలు లెక్కించడం. అంతేకాక మనకున్న సంబంధ బాంధవ్యాలకు ఫలితాలను తీసేప్పుడు, అంటే తల్లిని గురించి చెప్పేప్పుడు నాలుగవ స్థానాన్ని లగ్నంగా భావించి ఫలితాలు లెక్కించే పద్ధతి, సంతానం గురించి చెప్పేప్పుడు ఐదవ భావాన్ని లగ్నంగా చేసుకుని ఫలితాలు లెక్కించే పద్ధతి ఉంది. తండ్రిని గురించి చెప్పేప్పుడు తొమ్మిదవ స్థానాన్ని లగ్నంగా తీసుకోవడం, సహోదరులను గురించి చెప్పేప్పుడు మూడవ స్థానం, పదకొండవ స్థానం లగ్నంగా తీసుకొని ఫలితాలు లెక్కించే పద్ధతులు జ్యోతిష శాస్త్రంలో ఉన్నాయి. ఇప్పుడు ఒక వృశ్చిక లగ్న జాతకం జీవిత భాగస్వామిని గురించి తెలుసుకోవాలి అన్నప్పుడు వృషభ రాశిని లగ్నంగా చేసుకుని ఫలితాలు చెప్పవచ్చు. సో లగ్నాధిపతి అనే గ్రహం ఏ స్థానంలో అమరి ఉన్నారో ఆ స్థానాన్ని లగ్నంగా భావించి ఫలితాలు తీస్తే దగ్గర దగ్గరగా నలభై శాతం ఫలితాలు తీయవచ్చు. అయితే ఇందులో పరిశీలించవలసిన ముఖ్య విషయం ఆ స్థానంలో లగ్నాధిపతి మంచి స్థితిలో ఉన్నారా అని గమనించడం అవశ్యం. ఒకవేళ మంచి స్థితిలో ఉన్నారంటే, ఆ స్థానమిచ్చిన అధిపతి బలంగా మంచి స్థితిలో ఉన్నారంటే, శుభగ్రహ సంబంధాన్ని కలిగి ఉన్నారంటే లగ్నాధిపతి ఉన్న స్థానాన్ని లగ్నంగా భావించి ఫలితాలు చెబితే ఖచ్చితంగా అన్వయిస్తాయి. అదేవిధంగా ఒక్కొక్క దశానాథుడు ఉన్న స్థానరీతిగా ఫలితాలు తీసే విధానాన్ని ఫాలో చెయ్యవచ్చు. ఉదాహరణకు వృశ్చిక లగ్నం శని మహాదశ రాబోతుంది. ఈ శని భగవానుడు మూడు నాలుగు స్థానాలకు అధిపతి. పదవ స్థానమనే సింహంలో ఉండి తన నాలుగవ స్థానమైన కుంభాన్ని వీక్షిస్తారు. మూడవ దృష్టితో పన్నెండవ స్థానాన్ని, పదవ దృష్టితో ఏడవ స్థానాన్ని వీక్షిస్తున్నారు అనుకుందాము. ఇప్పుడు శని దశ జరుగుతూ ఉంది అంటే సింహంలో అమరి ఉండి మూడు నాలుగు స్థానాలకు సంబంధించిన ఫలితాలను ఇస్తారు. ఒకవేళ మూడు నాలుగు స్థానాల్లో ఏవైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాల ద్వారా తన ఆధిపత్య స్థాన ఫలితాలను ఇస్తారు. పది మందికి జీతమిచ్చి పని చేయించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఉద్యోగం మూలంగా ఇల్లు కట్టే స్థితి, వాహనం తీసుకునే స్థితి, చేసే ప్రయత్నాల వల్ల భాగస్వాముల వల్ల ఆదాయం, లగ్న శుభుడు కాకుండా లగ్న పాపిగా ఒక కేంద్ర స్థానంలో ఉండడం వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సో ఒక దశ ఎలా పనిచేస్తుంది అంటే తానున్న స్థానం ద్వారా తన ఆధిపత్య స్థాన ఫలితాలను అక్కడ అమరి ఉన్న గ్రహాల ద్వారా ఆ ఫలితాలను ఇవ్వడానికి ప్రయత్నిస్తారు లేదా ప్రేరేపిస్తారు. ఇదే దశానాథుడు పనిచేసే సూక్ష్మం అని తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక ముఖ్య వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.